రైతు సోదరులకి స్వాగతం. ముఖ్యంగా మిర్చి సాగు చేస్తున్న రైతులు ధరల గురించి కనీసం వారానికి ఒక వీడియో చేయాలని కామెంట్లు చేస్తూ ఉన్నారు. అయితే ఈరోజు ప్రధాన మీడియాలో సేంద్రియ మిర్చి ధరల గురించి ఒక వార్త ఆకర్షించింది. గడిచిన ఏడాది కాలంగా మిర్చి ధరలు పతనమై రైతులు బాగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. క్వింటా కేవలం ఏడు వేల నుంచి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు, పదకొండు వేలు, ఏదో ఒకటి రెండు వెరైటీస్ మాత్రం పదమూడు వేలు నడుస్తూ ఉంది. ఇంకా ఎల్లో మిర్చి అంటే అది ఇరవై వేలు ఉన్నా కూడా ఎక్కడో జిల్లా మొత్తం మీద నలుగురు ఐదుగురు రైతులే ఉంటారు. ఇక భారతదేశం నుంచి మిర్చి ప్రధానంగా ఎగుమతులు మనం పరిశీలించినట్లయితే బంగ్లాదేశ్కి, చైనాకి, ఇండోనేషియా, మలేషియా, యుఏఈ, శ్రీలంక ఈ దేశాలకు ఎగుమతి అవుతూ ఉంది. అయితే ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు ఇక్కడ మన మార్కెట్లో కొనుగోలు చేసి ఆ బంగ్లాదేశ్లోనో, చైనాలోనో, మలేషియా, ఇండోనేషియాలో పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు ధరలు అమ్ముతూ ఉంటారు. అక్కడ ధరలు ఇంక అంతకంటే పెరిగే పరిస్థితి ప్రస్తుతానికి కనిపించకపోయినా సేంద్రియ మిర్చికి ఆస్ట్రేలియా, అమెరికా, యూకేలో కింటా ముప్పై రెండు వేల రూపాయల ధర పలుకుతూ ఉంది. తమిళనాడులో సాగు చేసిన రైతులు తక్కువ పురుగు మందు, అసలు పురుగు మందు వాడకుండా సాగు చేసిన మిర్చిని అమెరికాకి, ఆస్ట్రేలియాకి, యూకేకి పెద్ద ఎత్తున ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. తాజాగా చేసిన ఎక్స్పోర్ట్స్కి ముప్పై రెండు వేల రూపాయల ధర దక్కింది క్వింటాకి. తమిళనాడులో సేంద్రియ విధానంలో సాగు చేసిన రైతులు కూడా ఎకరాకి పద్నాలుగు నుంచి పదిహేను క్వింటాలు దిగుబడి తీస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో పురుగు మందులు విపరీతంగా వాడుతూ ఉన్నారు. దానికి మోతాదుతో సంబంధం లేకుండా వాడుతూ ఉన్నారు. ఎక్కువ దిగుబడులు తీయాలనే ఉద్దేశంతో పురుగు మందులకే లక్ష యాభై వేలు ఖర్చు పెడతా ఉన్నారు ఎకరానికి. ఈ మధ్యకాలంలో ఇక నల్లదోమ వచ్చిన తర్వాత ఈ పురుగు మందుల వినియోగం మరింత పెరిగిపోయింది. దీంతో చైనా కూడా చివరికి మన సరుకుని రిజెక్ట్ చేస్తూ ఉంది. అంటే కాయలు కోసిన తర్వాత కూడా అవి రెండు రోజుల్లో, మూడు రోజుల్లో ఎండిపోవడానికి కూడా కెమికల్స్ స్ప్రే చేస్తూ ఉన్నారు. అవి ఎండిపోయిన తర్వాత ప్యాక్ చేసి వెంటనే విదేశాలకు ఎక్స్పోర్ట్ చేయడం వల్ల ఆ కాయ మీద పొడే రాలుతూ ఉండే పరిస్థితి నెలకొంది. దీంతో భారతదేశంలో మిర్చి విషతుల్యం అయిపోయింది. అది తింటే క్యాన్సర్ లాంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉందని అమెరికా, ఆస్ట్రేలియా, బ్రిటన్ దిగుమతి చేసుకోవడం లేదు. అందుకే ఆర్గానిక్గా అంటే సేంద్రియ పద్ధతిలో మిర్చి సాగు చేసే ప్రాంతాలని పరిశీలించి ఆ యొక్క మిర్చిని టెస్టింగ్ చేసి ల్యాబుల్లో రసాయనాలు ఏమైనా తెలిసిన తర్వాత సర్టిఫికేషన్ ఉందా లేదో చూసి ఆ పంటను దిగుమతి చేసుకుంటూ ఉన్నారు. దీంతో తమిళనాడుకు చెందిన, విరుదునగర్కు చెందిన రైతులు పెద్ద ఎత్తున సేంద్రియ మిర్చిని విదేశాలకు దిగుమతి ఎగుమతి చేస్తూ ఉన్నారు. ఇంకా డిమాండ్ కూడా ఉంది. భారతదేశంలో సేంద్రియ పద్ధతిలో మిర్చి సాగుని ఇప్పటికైనా ప్రారంభించండి. పాలేకర్ విధానాలు ప్రారంభించండి.
క్విన్ ఎకరాకి పద్నాలుగు నుంచి పదిహేను క్వింటాల దాకా దిగుబడులు సాధించిన రైతులు కూడా ఉన్నారు. ఒకసారి సేంద్రియ మిర్చి సాగుపై మీ అభిప్రాయాలు కూడా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.